Subhashini Mistry ఈమె ఓ కూరగాయలు అమ్ముకునే సాధారణ వృద్ధ మహిళే కదా అనుకుంటే పొరపాటు. ఆమె ఎందరికో ఆదర్శం. ఆమెలాంటి వారు మన దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే చాలా అరుదు. కోటికొక్కరు పుడతారు ఇలాంటి వాళ్ళు. ఎందుకు ఇదంతా చెబుతున్నానో తెలియాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూరగాయలు అమ్ముతూనే పేదల చావులని అరికట్టే గొప్ప సంకల్పానికి పూనుకుంది సుభాషిణి. తన భర్తలా సొంత ఊరిలో అనారోగ్యం కారణంగా ఇంకా ఎవ్వరూ మరణించకూడదని కొడుకును డాక్టర్ చేసి హాస్పిటల్ కట్టించి ఊరి జనాల ప్రాణాలు కాపాడుతుంది. ఈమె జీవితం మొత్తం కష్టాలే. పుట్టినప్పటి నుండి పేదరికం, పేదరికం వల్ల భర్త మరణం, నలుగురి బిడ్డల ఆకలి కేకలు, ఎటు చూసినా కన్నీళ్లే. కోల్కత్తాకు నైరుతి దిశలో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుల్వా గ్రామంలో అతి చిన్న రైతు ఆమె తండ్రి. పిల్లలను పోషించలేకపోయాడు. సుభాషిణి తల్లి ఆ ప్రాంతంలోని చర్చిలు, ఆశ్రమాలు, ఎన్జీఓలు, ప్రభుత్వ కార్యాలయాలు మరియు భూస్వాముల నుండి అన్నం కోసం యాచించేది. పిల్లలందరికీ తను కడుపు నిండా అన్నం పెట్టలేకపోవడం వల్ల ఒక సంవత్సరంలో ఏడుగురి పిల్లలు ఆకలితో మరణించారు. అయితే పన్నెండేళ్ల వయసులో సుభాషిణిని హంస్పూకూర్ గ్రామంలో నివసించే వ్యవసాయ కార్మికుడు సాధన్ చంద్ర మిస్త్రీతో వివాహం జరిగింది. వీళ్లకు నలుగురు పిల్లలు. చిన్నపాటి పొలాల్లో రోజువారీ కూలీకి వెళ్లేవాడు సాధన్. నెలకు రెండు వందల రూపాయలు వచ్చేది. సీజన్ లేని సమయంలో అతను తన గ్రామంలోని టీ స్టాల్లో బాయ్గా చేరి పాత్రలు కడుగుతూ అలా ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి పోషించేవాడు. రోజుకొక్క రూపాయి కంటే తక్కువ సంపాదనతో మిస్త్రీ కుటుంబం కోల్కత్తా శివార్లలోని హన్స్పుకూర్లోని ఒక గడ్డి ఇంట్లో నివసించేవాళ్లు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పంటకాలంలో కోల్కత్తాలో అనూహ్యంగా వర్షాలు కురిశాయి. ఆమె భర్త సాధన్ వరి పొలంలో పనిచేస్తూ అస్వస్థతకు గురయ్యాడు. అతనికి డయేరియా వచ్చింది. కాని సుభాషిణికి ఏం చేయాలో తోచలేదు. ఇంట్లో డబ్బులు లేవు. ఆమె భర్త నొప్పితో మెలికలు తిరగటం చూసి తట్టుకోలేకపోయింది. ఊరి జనాల సాయంతో అతన్ని కోల్కత్తాలోని టోలీగంజ్లోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. అయితే సాధన్ డబ్బులేనివాడు కాబట్టి అతనిని పట్టించుకోవటానికి నిరాకరించారు అక్కడి డాక్టర్లు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి పేదలకు ఉచితంగా సేవలు అందించాలి, కాని వాస్తవానికి డబ్బు వాసన రాకుంటే డాక్టర్ కుక్కలు పట్టించుకోవు. కాళ్లా వేళ్లా పడ్డా పట్టించుకోలేదు. చేతులెత్తి మొక్కినా కరుణించలేదు. ఆ పరిస్థితుల్లో సుభాష్ని ఆవేదన తలుచుకుంటేనే గుండె బరువెక్కుతుంది. అటు నలుగురు పిల్లలు ఆకలితో మగ్గుతున్నారు. తిండీ తిప్పలు మానేసి డాక్టర్ల కాళ్లు పట్టి వేడుకుంటూ మూడు రోజులు గడిచాయి.
అనారోగ్యంతో కొట్టుమిట్టాడిన సాధన్ వ్యాధి ముదిరి డీహైడ్రేషన్తో మరణించాడు. కేవలం పేదరికం కారణంగానే ఆస్పత్రుల సిబ్బంది ఆమె భర్తను చంపేశారు. అయితే ఆ సంఘటన సుభాషిణిని ఎంతగా కలిచివేసిందో మాటల్లో వర్ణించలేనిది. ఇరవై మూడేళ్లకే విధవ అయింది సుభాషిణి. అప్పటివరకు కేవలం భర్తపైనే ఆధారపడి బ్రతికింది కుటుంబం. ఆమె భర్త కుటుంబానికి ఏకైక జీవనాధారం. ఆమె తల్లిదండ్రులు మరియు సోదరులు చాలా పేదవారు. వారు తమను తామే పోషించుకోలేని దుస్థితి. తన కడుపు మాట అటుంచితే కడుపున పుట్టిన నలుగురి పిల్లల ఆకలి తీర్చాలి. అదే పెద్ద సవాలుగా మారింది సుభాషిణికి. వాళ్ల కడుపు నింపాలి. కాని సుభాషిణికి ఇంటి పని తప్ప ఇంకే పని తెలియదు, రాదు. ఇక అదే పనిని జీవనాధారంగా మలిచింది. ఐదు ఇళ్లల్లో పనిమనిషిగా పనిచేయటం ప్రారంభించింది. ఐదు ఇళ్లల్లో పనిచేస్తూ నెలకు వంద రూపాయలు సంపాదించటం మొదలుపెట్టింది. అంటే రోజుకు మూడు రూపాయలు. దాంతో నలుగురు పిల్లల ఆకలి తీర్చడం కష్టమైపోయింది. ఇద్దరు పిల్లల్ని అనాథాశ్రమంలో చేర్పించింది. కొన్ని రోజులు గడిచాక కూరగాయలమ్మటం ద్వారా కొంత ఎక్కువ సంపాదన పొందవచ్చు అనే ఆలోచన చేసి ఆమె తన పిల్లలతో కలిసి ధాపా గ్రామానికి వెళ్లి అక్కడ నెలకు ఐదారు రూపాయలు కిరాయికి గుడిసెను అద్దెకు తీసుకుంది. ఆమె ఆ గ్రామంలో కూరగాయలు అమ్మటం ప్రారంభించింది. క్రమంగా ఆమె వ్యాపారం పెరగటంతో ఆమె కోల్కతాకు వెళ్ళింది. సెంట్రల్ కోల్కతాలోని పార్క్ సర్కస్లోని బ్రిడ్జ్ నెంబర్ ఫోర్పై ఆమె దారి పక్కనే స్టాల్ను ఏర్పాటు చేసి వ్యాపారం ప్రారంభించింది. ఇప్పుడు నెలకు దాదాపు ఐదు వందల రూపాయల ఆదాయం వస్తుంది. కొంచెం ఎదిగాక ఇద్దరు కొడుకులు టీ స్టాల్లో పనికి వెళ్లడం మొదలుపెట్టారు. చిన్నవాడు చదువులో దిట్ట, బాగా చదివేవాడు. కొంచెం పెద్దయ్యాక ఇద్దరు కూతుర్లకు పెళ్లిళ్లు చేసింది సుభాషిణి. పెద్దవాడు వ్యవసాయ కూలీకి వెళ్లేవాడు. చిన్న కొడుకుని మాత్రమే బాగా చదివించింది. పంతొమ్మిది వందల తొంభైలో అజోయ్ తన అమ్మ కోరికను తీర్చాడు. మంచి మార్కులతో పాసౌటై ఆల్ ఇండియా మెడికల్ ఎంట్రన్స్ టెస్టులో ఉత్తీర్ణత సాధించాడు అజోయ్. జర్మన్ స్కాలర్షిప్ సహాయంతో కలకత్తా మెడికల్ కాలేజీలో చేరాడు. అక్కడ అతను తన వైద్య కోర్సును పూర్తి చేశాడు. సుభాషిణి తన కొడుకు డాక్టర్ చదువు పూర్తి కానుండటంతో తాను ముప్పై ఏళ్లుగా కష్టపడి పైసా పైసా కూడబెట్టి పోగు చేసిన డబ్బుతో తన భర్త అనారోగ్యంతో పేదరికం వల్ల మరణించిన అదే ఊళ్ళో పేదరికం వల్ల ఇక ఒక్క ప్రాణం కూడా పోకూడదని హాస్పిటల్ కట్టించటానికి భూమిని వెతకటం ప్రారంభించింది. ఇక డబ్బున్న వ్యక్తి తన భూమిని అమ్ముతున్నాడు అని తెలిసి తక్కువ డబ్బుకు ఆ భూమిని ఇవ్వమని తన కాళ్లమీద పడి వేడుకుంది సుభాషిణి. ఆమె సంకల్పాన్ని, బాధని అర్థం చేసుకున్న ఆయన కరుణించి ఆ భూమిని పదివేల రూపాయలకు సుభాషిణికి ఇచ్చేశాడు. తనకు హాస్పిటల్ నిర్మించేందుకు డబ్బు కావాలని ప్రజలను విరాళాలు అడగటం ప్రారంభించింది. మొత్తం తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చాయి. కొంతమంది గ్రామస్తులు వెదురు, తాటి ఆకులు, ట్రక్కుల మట్టి, చెక్క పలకలను అందించటంలో సహకరించారు.
పేదలు హాస్పిటల్ కట్టడానికి వాళ్ళ శ్రమను దారపోశారు. అలా గ్రామస్తుల సహకారంతో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక తాత్కాలిక ఇరవై అడుగుల పొడవు వెడల్పుతో షెడ్డును నిర్మించారు సుభాషిణి. ఒక ఆటోరిక్షా మాట్లాడి లౌడ్ స్పీకర్ అమర్చి చుట్టుపక్కల పది కిలోమీటర్ల వారికి వారానికి ఒక్కసారైనా ప్రజలకు తమ షెడ్డు నుండి ఉచిత సేవలు అందించాలని కోరుతూ అనౌన్స్ చేయించింది. అలాగే గ్రామస్తులు వాడి మిగిలిపోయిన మెడిసిన్ ఏదైనా ఉంటే దానం చేయాల్సిందిగా వేడుకుంది. కాలుకు స్పందించిన మొదటి వైద్యుడు డాక్టర్ రఘుపతి చటర్జీ. ఆ తర్వాత మరో ఐదుగురు వేగంగా స్పందించారు. ఒక సాధారణ వైద్యుడు, శిశువైద్యుడు, కీళ్ల వైద్యుడు, నేత్ర వైద్యుడు మరియు హోమియోపతి, ఇలా ప్రతి ఒక్కరూ వారానికి రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు ఉచిత సేవను అందించారు. హాస్పిటల్ ప్రారంభించిన మొదటి రోజు రెండు వందల యాభై రెండు మంది రోగులు చికిత్స పొందారు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉచిత ఆసుపత్రికి శంకుస్థాపన జరిగింది. కానీ ఈ కార్యక్రమానికి ఒక్క రిపోర్టర్ కూడా హాజరు కాలేదు. తర్వాత వానల కారణంగా షెడ్లో నీళ్లు నిలిచిపోయాయి. దాంతో బయట చికిత్స చేశారు. కానీ సుభాషిణి చిన్న కొడుకు మాత్రం పార్లమెంటు సభ్యురాలు మాలిని భట్టాచార్య తలుపు తట్టాడు. ముందు అనుమతించలేదు. పట్టుబట్టాడు అజోయ్. కానీ అతని పట్టుదల చూసి ఎంపీ అజోయ్ని కలిశారు. తన తల్లి లక్ష్యాన్ని వివరించాడు కొడుకు. సుభాషిణిలో ఉన్న అంకిత భావాన్ని ఆమె కళ్లతో చూసిన తర్వాత మాలిని హ్యుమానిటీ హాస్పిటల్కి హృదయపూర్వకంగా మద్దతు ఇచ్చింది. ఆమె తగినంత నిధులను సేకరించేందుకు వారికి సహాయం చేసింది. ఆసుపత్రి నిర్మాణం తర్వాత మాలిని మరియు స్థానిక ఎమ్మెల్యే సహకారంతో సుభాషిణి పశ్చిమ బెంగాల్ గవర్నర్ను ఆహ్వానించారు. గవర్నర్ హాజరవటంతో పెద్ద ఎత్తున విలేకరులు తరలివచ్చారు. వైద్యులు, ప్రముఖ స్థానిక పౌరులు మరియు సేవలందిస్తున్న ఐపీఎస్ అధికారులతో సహా ట్రస్టీల బృందం ఆసుపత్రికి మార్గనిర్దేశం చేసింది. ఇది ఇప్పుడు gynaecology, cardiology, E N T, urology, oncology, diabetology మరియు శస్త్రచికిత్సలను చేర్చడానికి విస్తరించింది. వారికి ఇప్పుడు మూడు ఎకరాల స్థలం ఉంది మరియు ఆసుపత్రి రెండు అంతస్తులలో తొమ్మిది వేల చదరపు అడుగులకు విస్తరించింది. ఇది పేదల ఆసుపత్రి. ఇది వ్యాపారం కాదు. అయినప్పటికీ ఆసుపత్రి స్వయం సమృద్ధిగా ఉండాలని ఆమెకు తెలుసు. విరాళాలతో అది శాశ్వతంగా మనుగడ సాగించదు. తద్వారా పేదలకు ఉచితంగా వైద్యం అందుతుండగా దారిద్ర్యరేఖకు ఎగువన ఉన్నవారు కన్సల్టేషన్ కోసం పది రూపాయలు చెల్లించవలసిందిగా అయినప్పటికీ ఆసుపత్రి నిర్వహణకు, రోజువారీ ఖర్చులకు ఇది సరిపోదు. నిత్యం నిధుల కొరత ఉంది. అయితే అమ్మడం మానేయాలని అజోయ్ ఆమెను ఒప్పించాడు. ఆమె ముసలిదైపోయింది. ఆమె మోకాలు ఆమెకి ఇబ్బందిని ఇస్తున్నాయి. ఆమె ఇప్పుడు ఆసుపత్రిలో అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె ఇలా చెబుతోంది, ఈ ఆసుపత్రి అంటే నాకు ప్రతీది. ఇది నా సంపద, నా జ్ఞానం, నా ఆనందం. ఈ ఆసుపత్రి పూర్తిస్థాయి ఇరవై నాలుగు గంటల ఆసుపత్రిగా మారినప్పుడు మాత్రమే నేను సంతోషంగా చనిపోతాను అంటుంది సుభాషిణి.
Multi speciality humanity hospital మొత్తం పదిహేను వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు పూర్తిస్థాయి ఆపరేషన్ థియేటర్లు మరియు ముప్పై పడకలతో ఉంది. ఆసుపత్రిలో ఇరవై రెండు మంది విజిటింగ్ డాక్టర్లు ఉన్నారు. ఈ ఆసుపత్రిలో నెలకు సుమారు వెయ్యి మంది రోగులు చికిత్స పొందుతున్నారు. ఎవరికీ చికిత్స నిరాకరించలేదు మరియు డబ్బు ఎప్పుడూ అడగబడదు. సుభాషిణి మరియు అజయ్ ప్రతిరోజు ఆసుపత్రిలో పదహారు గంటలకు పైగా గడుపుతారు. ఇది subhashini mistry స్టోరీ. మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో రియల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.